భారీ వర్షాలకు మరి వరి పంట మరి కోత దశకు వచ్చి కోయాల్సిన పరిస్థితి. ఇలాంటి తరుణంలో మరి వరి కూడా మొలకెత్తి పూర్తిగా నేలపాలైన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం మరి మద్దతు ధర పరిస్థితి ప్రకటించుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. గతంలో పుట్టి పద్నాలుగు వేల రూపాయలు పోయిన పుట్టి ఈరోజు కేవలం పదివేల రూపాయలు పదకొండు వేల రూపాయలు అడిగే పరిస్థితి లేకుండా ఉంది. ఎన్ని తరుణంలో ఈరోజు వరితో పాటు ఉల్లి పంట అయితే దాదాపు వంద క్వింటాలు దిగుబడి వచ్చింది ఎకరాకు. ఈరోజు కేవలం కింటా నాలుగు వందలు అడిగేవాళ్ళు లేరు. ఖర్చులు రాని పరిస్థితుల్లో ఈరోజు నేలపాలై పొలాలు నివర్తలేదు పరిస్థితి. చామంతి చామంతి పంట కూడా ఈ అకాల వర్షాలతో పూర్తి నేలపాలు. టమోటా రేట్ లేక పొలాల్లో. అరటి గతంలో ఇరవై నాలుగు వేల రూపాయలకి టన్ను ఉంటే ఈరోజు మూడు వేల ఐదు వందల రూపాయలు అడిగేవాళ్ళు లేరు. అంటే పొలంలోనే కటింగ్ చేయకుండా వదిలేసే పరిస్థితి. ఈరోజు బొప్పాయి కావచ్చు, ముఖ్యంగా మొక్కజొన్న రెండు వేల ఆరు నూరు ఏడు నూళ్ళు మద్దతు ధర ఈరోజు పదహారు వందలు పదిహేను వందలు అడిగేవారు లేరు. మినిమం గతంలో పన్నెండు వేల వరకు పోయింది, పదకొండు వేలు, ఈరోజు ఆరు వేలు అడిగేవాళ్ళు లేరు. ఇవన్నీ కూడా మొత్తం ఏ పంట తీసుకున్నా కూడా ప్రభుత్వము రైతులు సపోర్టు లేకపోవడంతో, ఎంఎస్పీ రేటు లేకపోవడంతో, ఈరోజు మద్దతు ధర లేకపోవడంతో రైతులందరూ తీవ్ర నిరాశంగా పరిస్థితి ఉన్నారు. ఎక్కువ పెట్టుబడులు పెట్టి ఖర్చులు పెట్టి ఈరోజు ఈ పరిస్థితి చూస్తున్నాం. మినిమం అయితే మూడు వారాలైంది, అంతా నీటిపాలై మరి పూర్తిగా మొలకెత్తిన పరిస్థితి. మళ్ళీ రైతులు సాగు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. గత ఖరీఫ్లు వేసుకొని వర్షం లేక పూర్తిగా ఎండిపోయిన పరిస్థితి అప్పుడు చూసాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకొని ప్రతి పంటకు మద్దతు ధర కనీసం ఇవ్వకపోయినా నష్టపోయిన పంటకైనా మరి పంటల బీమాతో పాటు పంట నష్టపరిహారంగా కూడా అందించాలని చెప్పి నేను కోరుతున్నా.